ప్రతి ఆదివారం వస్తావు, ఆరాధనలో ఉంటావు, క్రీస్తుని తెలుసుకున్నావు, వాక్యం చేత తడపబడుతున్నావు, ప్రార్థన సహవాసములో ఉన్నావు. ఎవరు అడుగుతున్నారు ఇప్పుడు నిన్ను? ఎవరు అడుగుతున్నారు? ఈ కుటుంబస్తులు అడుగుతున్నాడు. ఏమంటున్నారైనా? నీ దేవుడు ఏమైనా వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రి పగలు నా కన్నీళ్ళు నాకు అన్నపాయనమైన జన సమూహముతో పండుగ చేసిన సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషం కలిగి స్తోత్రము చెల్లించుచు నేను దేవుని మందిరమును వారిని నడిపించిన సంగతి.
నీ దేవుడు అనుచుండగా జనసమూహముతో సంతోషము నేను దేవుని జ్ఞాపకం చేసుకొనగా
అండర్లైన్ చేసుకోవాలి, వారిని నడిపించిన సంగతి. తిరగబడ్డారు. మొన్నటి వరకు నువ్వు ఒకటైపోవు, ఇప్పుడు నాకు వస్తున్నావా నీతులు చెప్తానని తిరగబడుతున్నారు. వస్తున్నావా అంటున్నారు అన్నమాట. ఏమన్నారైనా? నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతి జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కొట్టేసుకుంటుంది, కొట్టేసుకుంటుంది. ఇందులోనే 41లోనే 9వ వచనం కూడా చూడండి. నేను నమ్ముకున్న నా హితుడు నా ఇంటి భోజనము చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడమను నెత్తును ఎత్తును. ఈ నెహెమ్యా గ్రంథం మీరు విన్నారో, రెండో పార్ట్ నేను చెప్తాను సంఘం గురించి. యూదులు ఏమైపోయారు? మిశ్రితమైన జనం వచ్చేసింది. ఎవరు చేశారు? అన్య స్త్రీల వివాహం చేసేసుకున్నారు. అలా చేసుకున్నప్పుడు ఆయన ఉగ్రుడైపోయి నెహెమ్యా వాళ్ళందరినీ కూడా ఏం చేశాడో నెహెమ్యా గ్రంథానికి రండి, టైం అయిపోయింది. నెహెమ్యా గ్రంథానికి రండి, 13 అధ్యాయము. నెహెమ్యా గ్రంథానికి రండి, 13 అధ్యాయము. నెహెమ్యా గ్రంథానికి రండి, 13 అధ్యాయము. చాలా మాటలు ఉన్నాయి, ఒకటి చూద్దాం చూడండి. 21 వచనం చదవండి.
నేను వారిని
నేను వారిని గద్దించి
20 కానీ చదవమ్మా. వర్తకులు
నానా విధములైన వస్తువులను అమ్మువారును ఒకటి రెండు మారులు యెరూషలేము అవతల బస చేసుకుండగా నేను వారిని గద్దించి వారితో ఇట్లాంటి
గద్దించి వారితో ఇట్లాంటిని,
గోడ చాటున
మీరు గోడ చాటున ఎందుకు బసమ చేయించుకుంటేది?
మీరు ఇంకొకసారి
మీరు ఇంకొకసారి ఇలాగ చేసిన మిమ్మల్ని పట్టుకుందని చెప్పి తిని అప్పటి నుండి విశ్రాంతి దినమున వారు మరలి రాలేదని మళ్ళీ 26 వచనం చదవండి.
మిమ్మల్ని ఇంకొకసారి విత్తి కార్యములు జరిగించి
ఇట్టి కార్యములు జరిగించి ఇశ్రాయేలు రాజైన సొలొమోను పాపము చేయలేదా?
ఇశ్రాయేలు రాజైన సొలొమోను పాపము చేయలేదా? అనేక జనములలో
అమ్మా, అనేక జనములలో అతని వంటి రాజు లేకపోయినను.
అతడు తన దేవుని చేత
ఎంత పరిశుద్ధాత్ముడు ఎంత రాయిస్తున్నాడు చూడండి. నెహెమ్యలో పరిశుద్ధాత్ముడు ఉండి సొలొమోను మహారాజు తప్పు చేసినందుకు పరిశుద్ధాత్ముడు బాధపడుతూ ఇతర ప్రజలకి అన్య స్త్రీలను చేసుకున్నప్పుడు బాధపడుతున్న ఆ దుఃఖాన్ని మనం చూస్తే, ఇట్టి కార్యములు జరిగించి ఇశ్రాయేలు రాజైన సొలొమోను పాపం చేయలేదా?
ఇశ్రాయేలు రాజైన సొలొమోను పాపము చేయలేదా? అనేక జనములలో అతని వంటి రాజు లేకపోయినను అతడు తన దేవుని చేత ప్రేమింపబడిన వాడై ఇశ్రాయేలందరి మీద
అనేక జనములలో అతని వంటి రాజు లేకపోయినను అతడు తన దేవుని చేత ప్రేమింపబడిన వాడై ఇశ్రాయేలు అందరి మీద రాజుగా నియమింపబడినను అన్య స్త్రీలు అతని చేత సహా పాపము చేయించలేదా?
అన్య స్త్రీలు అతని చేత సహా పాపము చేయించలేదా?
కాగా ఇంత గొప్ప కీడు చేసినట్లును మన దేవునికి విరోధంగా పాపం చెయ్యనట్లు అన్య స్త్రీల వివాహము చేసుకున్న మీ వంటి వారి మాటలు మేము ఆలకింపవచ్చునా?
మన దేవునికి విరోధంగా పాపము అన్య స్త్రీలు మీ వంటి వారి మాటలు మేము ఆలకింపవచ్చునా అని
ఒక దైవత్వం కలిగిన వ్యక్తి దగ్గరికి వచ్చి దైవత్వం లేని వ్యక్తి వచ్చి నిలబడ్డాడంటే ఈ మాట చెప్పి పంపించే, ఈ మాట చెప్పి పంపించే. పరిశుద్ధత కలిగి ఉన్న వ్యక్తి పరిశుద్ధత లేని వ్యక్తి వచ్చి సమాధానం చెప్పాడంటే ఈ మాట వచ్చి నీవు వెంటనే పంపించి, చెయ్యి కూడా కలపవచ్చిన అవసరం లేదు. అది సంఘం యొక్క విలువ, ఆయన రక్తం యొక్క విలువ, ఆయన రక్తం యొక్క ప్రచురపరచాలంట. ఆయన గుణాలు మనం ప్రచారం చేయాలి. యాజకైనా రాజులైనా ఎవరు మనము చీకట్లో నుంచి మనం కొన్నాడు ఆయన. ఎక్కడి నుంచి కొన్నాడు ఆయన? అపరాధముల చేత నుంచి మనం తప్పించాడు ఆయన. అపరాధముల చేత నుంచి మనం తప్పించాడు. దేవునిలో పరిశుద్ధత కలిగి జీవించాలి. ఆయన సంఘం యొక్క గోడలను బట్టి మనం నడుచుకోవాలి. ఇందులోనే ఆరాధ్యానికి రండి, 2 నిమిషాలు ముగించేసుకుందాం. ఆరాధ్యానికి రండి, 19వ వచనం చదవండి.
వారు నా ఎదుట
ఆ వారు నా ఎదుట అతని గుణతాశముల గురించి మాటలాడుచూ వచ్చిరి.
అతని గుణాతిశయముల మాటలాడు,
నేను చెప్పిన మాటలు అతనికి తెలియజేసిరి.
నేను చెప్పిన మాటలు అతనికి తెలియజేసి నన్ను భయపెట్టకే టోబియా పత్రికలు పంపారు.
నన్ను భయపెట్టటాకే టోబియా పత్రికలు పంపును. వీలైతే దేవుని వాక్యం చెప్పు, ప్రార్థన చేసుకోమని చెప్పు, ప్రభులో కొనసాగని చెప్పు. అడ్డమైన దారులంతా తిరిగి నీకు ఇష్టం వచ్చిన నువ్వు చేసి దేవుణ్ణి నేను ఎంతో ప్రేమిస్తున్నానని బాహ్య ఇన్నర్ మ్యాన్, అవుటర్ మ్యాన్, అంతరంగ పురుషుడు, బాహ్య పురుషుడు ఇద్దరు కూడా సమానంగా ఉండాలి. అంతరంగ పురుషుడు ఏదైతే ఉన్నదో అది బాహ్య పురుషుడు నెరవేర్చాడు. రెండు ఉంటేనే మనం పరలోక సంబంధం అవుతాం. అట్టి కృపా దేవుడు మనందరికీ ఇచ్చిన గాక. ఈ నెహెమ్యా గ్రంథము రెండో పార్ట్ చెప్తాను. అప్పుడు ఈ సంఘం యొక్క విలువను, ఇందులో ఉన్న భావాన్ని మనమంతా కూడా తెలుసుకుంటూ దినదినము మనం అభివృద్ధి కలిగేలాగా మీరందరూ కూడా నా పరిచయ విషయంలో కూడా జ్ఞాపకం చేస్తారని ముగింపుగా ఒక్క మాట నేను చదివేసి వినిపించేస్తాను. పేతురు రాసిన రెండవ పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం.
ప్రియులారా, మీరు ఈ సంగతి ముందుగా తెలుసుకుని ఉన్నారు.
ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకుని ఉన్నారు గనుక మీరు నీతి విరోధుల తప్పు బోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పడిపోకుండా కాచుకునుండుడి.
మీరు ఈ సంగతి కనుక మీరు నీతి విరోధ తప్పు బోధ మీకు కలిగిన పడిపోకుండా మన
మన ప్రభువు రక్షకుడగు యేసు క్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి.
జ్ఞానమందును పొందుడి.
ఆయనకు ఇప్పుడును యుగాంత దినం వరకును మహిమ కలిగినగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, ఇంతవరకు కూడా ప్రభు మీ విశ్వాసులు ప్రభు మీ యొక్క గోడలను బట్టి ప్రకారాలను బట్టి విని ఉన్నారు. ఈ సంఘంలో మేము నానాటికి అభివృద్ధి కలిగేలాగా తండ్రి, శరీరమైన మాట ఒక్కడ కూడా మాకు రాకోకుండా తండ్రి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని, కొనసాగిస్తారని కృప చూపుతారు. మీ యొక్క అడుగుజాల్లో ప్రభు మమ్మల్ని పోషింపబడేలాగా సహాయం చేస్తారు. కేవలం మీ శరీరంలో అవయవాలుగా మమ్మల్ని నిర్మించుకున్నారు, ఆత్మగా నిర్మించుకున్నారు. మీ స్వభావం నుంచి మేము ఎక్కడికి వెళ్ళిపోకుండా మీ స్వభావంలో మేము కట్టబడేలాగా తండ్రి, మీ ఆలోచన ప్రకారం మేము నడిచేలాగా తండ్రి, సంఘం వెనకాల ఉన్న దైవజన బట్టి, సువార్తకులు బట్టి, విశ్వాసం బట్టి, అందరం బట్టి ప్రభు పాపం చేసి ఉంటే మమ్మల్ని క్షమించి తండ్రి, నీ వినికిడిలో నీ రక్తం చేత మమ్మల్ని కడగబడేలాగా సహాయం చేసి నడిపిస్తావని, కొనసాగిస్తావని, కృప చూపుతావని యేసు పరిశుద్ధమైన నామమును బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.